అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకి ఏపీ ప్రభుత్వం అయితే ఉచితంగా సెల్ ఫోన్లని, ఉచితంగా వాషింగ్ మిషన్ని, అలాగే చేనేత మిషన్ని, టూ వీలర్ మోపెడ్లని ఇలాంటివన్నీ కూడా అందిస్తున్నారండి. ఇది చాలా చాలా మంచి సువర్ణ అవకాశం అని చెప్పాలి. ఎందుకంటే మనకి ఇందులో ఏంటంటే కొన్ని దివ్యాంగ కేటగిరీలో ఇచ్చిన కొన్ని ఆదరణ 3లో భాగంగా అయితే ఇస్తున్నారండి. పనిముట్లని తాపీ పని చేసుకునే వారికి ఆ పనిముట్లు, అలాగే మిషన్ కుట్టుకునే వారికి కుట్టు మిషను, అలాగే మనకి చేనేత కార్మికులకు సంబంధించి ఆ మిషన్స్, అలాగే ఎవరైతే 18 రకాల వృత్తులను అయితే ఇందులో చేర్చారండి. కళ్ళు గీత కార్మికులకైతే టూ వీలర్ మోపెడ్లని అందించనున్నట్లు సమాచారం అండి. ఇది ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మనకి ఆదరణ 3.0 లో భాగంగా అయితే అప్లికేషన్ అయితే ప్రస్తుతానికి తీసుకుంటున్నారు. ఇందులో మోపెడ్లు ఇస్తున్నారండి, అంటే టూ వీలర్ ఇస్తున్నారు బళ్ళు మనకి. ఆ బళ్ళకి మనం అప్లై చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు కళ్ళు గీత కార్మిక వృత్తికి చెందిన వారై ఉండాలండి. కంపల్సరీ ఆ వృత్తి చేసుకుంటూ ఉండాలి, అలాగే కుల వృత్తి చేసుకుంటూ ఉండాలి. అలాగే మనకి మిషన్ కుట్టే వారికి కూడా ఇందులోనే ఇస్తున్నారండి. కాకపోతే మిషన్ కుట్టేవారు ట్రైనింగ్ కి వెళ్లాల్సిన అవసరం అయితే ఉందండి. అలాగే ఇంకా మనకి చేనేత కార్మికులకు సంబంధించి మనకి తాపీ పని చేసుకునే వారికి ఇంకా ఇంకా కొన్ని రకాల వృత్తులు అయితే ఇందులో యాడ్ చేశారండి. పర్టికులర్ గా అవి ఏంటి అనేది ఒక లిస్ట్ అయితే నేను ఇక్కడ తయారు చేస్తానండి. మీరు ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. మీరంతా కూడా ఒక్కటే చూసుకోండి. ఆ లిస్ట్ అనేది నేను ఒకసారి కామెంట్ సెక్షన్ లో అయితే డిస్క్రిప్షన్ లో గానీ నేను మీకు ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇంకా మనకి ఫోన్లు అని చెప్పాను కదండి, ఉచిత ఫోన్లు అయితే బధీరులు అంటే ఎవరైతే మూగ చెవిటి వారు ఉన్నారో సో వాళ్ళకైతే ఉచితంగా ఫోన్లు అయితే అందించనున్నారండి. 40% పైనే ఉండాలి, మినిమం ఇంటర్మీడియట్ అయితే చదివి ఉండాలండి. అలాగే సైన్స్ గ్రూప్ అయితే వాళ్ళు తీసుకొని ఉండాలి, ఇంటర్మీడియట్ కంపల్సరీ చేసి ఉండాలండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. 18 ఇయర్స్ పైనే ఉండాలి, 40% పైనే మీకు ఆ సర్టిఫికేట్ అయితే ఉండాలి. దివ్యాంగ అదే మనకి బధీరులు అని చెప్పేసి మూగా లేదా చెవిటివారు అని చెప్పి మనకి ఆ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, 18 ఇయర్స్ ప్లస్ ఉండాలి, అలాగే సైన్స్ గ్రూప్ కి చెందిన వారై ఉండాలి. ఈ డీటెయిల్స్ ఉంటే కనుక మీకు ఆన్లైన్ కి అయితే సైట్ అయితే ఓపెన్ అవుతుందండి. మీరు మీ సేవకు కానీ మీ ఓన్ గా కానీ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వారందరికీ కూడా ఫోన్లు అయితే ఉచితంగా ఇవ్వనున్నట్లు సమాచారం అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching.